నేను మీ కృష్ణతేజ. అండ్ ఈరోజు అయితే చాలా బాధాకరమైన విషయం, ఎందుకంటే విజయ రంగరాజు గారు తెలుసు కదా మనకు సీనియర్ నటుడు, ఒక యజ్ఞము, భైరవ దీపము లాంటి సినిమాల్లో ఎంతో మంచి క్యారెక్టర్లు చేసి మనందరికీ గుర్తుండిపోయిన నటుడు. ఎందుకంటే లాస్ట్ తరంలో మనకు ఎస్వి రంగారావు అండ్ సత్యనారాయణ గారు ఎలాగో ఈ తరానికి మన విజయ రంగరాజు గారు నిజంగా తను నటించిన విధానం, ఎందుకంటే మలయాళం, తమిళ్, కన్నడ, తెలుగు ఇలా ఆల్ సౌత్ ఇండియన్ లాంగ్వేజెస్లో తనకంటూ ఒక మంచి ముద్రను ఏర్పాటు చేసుకున్న విజయ రంగరాజు గారు నిజంగా ఈరోజు అంటే చెన్నై గవర్నమెంట్ హాస్పిటల్లో చనిపోవడం అనేది చాలా బాధాకరమైన విషయము. ఎందుకంటే మొన్న జరిగిన ఎయిత్ తను ఎందుకు ఇష్యూ ఎలా జరిగింది అని చాలామంది అడుగుతున్నారు. అందరి కోసము ఒక బ్రీఫింగ్ అయితే ఇవ్వబోతున్నాను. తను ఏంటంటే ఎనిమిదో తేదీ తను ఏదో ఒక షూటింగ్లో పార్టిసిపేట్ చేయడం వల్ల స్మాల్ ఏదో స్కిడ్డింగ్, బయట ఏదో స్కిడ్ కావడం వల్ల చిన్న ఇంజూరీ అయింది. ఆ ఇంజూరీని కొంచెం ఏదో మైన్యూట్గా అనుకొని తీసుకోవడం వల్ల అది కొంచెం పెద్దదైపోయి అండ్ త్రీ డేస్ బ్యాక్ హాస్పిటల్లో చెన్నై, ఎందుకంటే వాళ్ళ వైఫ్ అండ్ డాటరు హైదరాబాద్ వచ్చి హైదరాబాద్ నుంచి తనను చెన్నై తీసుకెళ్లారు. అప్పటి వరకు బాగానే ఉంది, ఏదో చిన్నదిలే మైన్యూట్ అనుకున్నారు, కానీ అది పెద్దదైపోయి నిజంగా త్రీ డేస్ బ్యాక్ హాస్పిటల్లో జాయిన్ చేసినప్పుడు వాళ్ళు అక్కడ ఐసీయూలో జాయిన్ చేయడం వల్ల అది చిన్నది తగ్గిపోతుంది అనుకున్నారు. కానీ ఈరోజు ఇలా జరగడం చాలా బాధాకరం. ఎందుకంటే తనతో ఈ మధ్యకాలంలో మన పృథ్వీ గారు నటించిన కొత్త రంగుల ప్రపంచంలో కలిసి యాక్ట్ చేయడం జరిగింది. అలాగే ఈ మధ్యకాలంలో తెలుగు నుంచి, ఎందుకంటే ఇన్నాళ్ళు చెన్నైలో ఉన్నారని ఆయన చెప్పుకొని బాధపడేవాడు, ఎందుకంటే చెన్నైలో ఉన్నానని చాలా అవకాశాలు ఇవ్వడం లేదు బాబు అంటే, ఆయన ఒక టూ త్రీ ఇయర్స్ నుంచి కూడా ఎప్పుడు హైదరాబాద్లోనే ఎక్కువ ఉండి ఈ మధ్యకాలంలో నిజంగా బిజీ అయ్యే టైంలో ఇలా జరగడం చాలా బాధాకరం. విశ్వ రంగరాజు గారు అండ్ దీని నుంచి కూడా మా నుంచి మా సభ్యుడిగా తను చాలా ఏళ్ళ నుంచి ఉన్నాడు. అలాగే రజనీకాంత్ గారు, బాలకృష్ణ గారు, ఎందుకంటే సీనియర్ నటులతో, ఎందుకంటే అట్లా కన్నడ పోతే కన్నడ కంఠీరవ రాజ్ కుమార్ గారితో తను యాక్ట్ చేసిన విధానాలు, ఆయన చెప్పిన ఎక్స్పీరియన్స్ చూస్తే కనుక మాకందరికీ ఒక పాఠం లాంటిది, ఒక గురువు లాంటి వాడుగా మేము ఫీల్ అవుతాము. అలాంటిది ఇలాంటి ఇంత ఫాస్ట్గా తను చనిపోవడం నిజంగా బాధాకరం. అండ్ మీ ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటున్నాను. అండ్ మీ ఇంటి సభ్యులకు మేమున్నాము. అండ్ డెఫినెట్గా గురూజీ, I never miss you. నిజంగా మిమ్మల్ని ఇలా ఇంత తొందరగా దూరం చేసుకోవడం చాలా బాధాకరం.